పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ శుభములు. నేడు మనం ధ్యానించబోయేటువంటి వాక్యము లూకా సువార్త 14వ అధ్యాయము 12 నుంచి 14 వరకు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం మనకు ఒక లోతైన సత్యాన్ని గుర్తు చేస్తుంది. అదేంటంటే, మనం ఎప్పటికీ కూడాను ప్రభువుకు ప్రతిఫలము ఇవ్వలేము. ఈరోజు సువార్తలో యేసు అతిథులకే కాదు, వారిని ఆహ్వానించిన ఆతిథ్యుడితో కూడా మాట్లాడుతున్నాడు. నేటి సమాజంలో సర్వసాధారణమైనటువంటి ఆచారాన్ని యేసు ప్రభు సవాలు చేస్తున్నాడు. అదేంటంటే ప్రతిఫలం ఇచ్చే వారిని ఆహ్వానించడం. ఇప్పుడు కూడా మన జీవితంలో ఎలాంటి మనస్తత్వం మనకు ఉండకూడదు. మనలను గుర్తుపెట్టుకోవాలి, ఏదో విధంగా మనకి తిరిగి ఇవ్వాలి అని మనం లెక్కలేస్తాము. కానీ యేసు ఈ లెక్కలన్నీ మార్చేశాడు. ఆయన ఏం చెబుతున్నాడంటే, నీవు భోజనం పెట్టినప్పుడు పేదవారిని, వికలాంగులను, కళ్ళు లేని వారిని, కాళ్ళు లేని వారిని ఆహ్వానించమంటున్నాడు. ఎందుకంటే వారు నీకు ప్రతిఫలం తిరిగి ఇవ్వలేరు. కానీ నీవు నీతిమంతుల పునరుత్థానంలో ప్రతిఫలమును పొందుతావని దేవుడు చెబుతున్నాడు. యేసు మాటలు కేవలం ఉదారత గురించి కాకుండా దేవుని ప్రేమను అనుసరించడం గురించి కూడా చెబుతున్నాడు. దేవుడు ఎలా ప్రేమిస్తాడో అలాగే ప్రేమించడం, ఆయన ఎలా ఇస్తాడో అలాగే ఇవ్వడం మనం అలవర్చుకోవాలి. యేసు కాలంలో పేదవారు, రోగులు, వికలాంగులు, శాపగ్రస్తులు సమాజానికి అర్హులు కాదని భావించబడేవారు. కానీ యేసయ్య ఏం చెబుతున్నాడంటే, దేవుడు వారి పక్షాన నిలుస్తాడని చెబుతున్నాడు. ఆయన వారిని గౌరవంతో చూస్తాడు. వారిలో నుంచి మనకు ఏం నేర్పిస్తున్నాడంటే, నిజమైన ఉదారత అంటే ప్రతిఫలము ఆశించని ప్రేమ. నిజమైన ఉదారత అంటే ప్రతిఫలము ఆశించని ప్రేమ. మనము ప్రతిఫలం లెక్కించకుండా ప్రేమించినప్పుడు మానవ హృదయము దయాస్థాయి నుంచి దేవుని కరుణాస్థాయికి చేరుతుందండి. ఇక రెండవ అంశం ఏమిటంటే, తిరిగి చెల్లించలేని దానము.
పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయము 29 నుంచి 36 వచనాల్లో మనం చూస్తాము. దేవుడు అనేక వరాలు ఇస్తాడు, ఆయన పిలుపును తిరస్కరింపబడకూడదని. దేవుడు కరుణ ఎప్పుడు వెనక్కి తీసుకోబడదు. ఆయన మనకు ఎప్పుడు ఇస్తానే ఉంటాడు, ఎలాంటి షరతులు లేకుండా. మనం అర్హులము కాకపోయినా సరే ఆయన మనకు దయచేస్తాడు. అందుకే పౌలు ఆశ్చర్యంతో ఆరాధనలో పొంగిపోతాడు. ఓహో, దేవుని జ్ఞానముందు ఉన్న లోతెంతో గొప్పది, ఇది ఆయన నుండి, ఆయన ద్వారా, ఆయన కోసమే ఉన్నదని గ్రహిస్తాడు. మన జీవితం మొత్తం దేవుని కృప, మన శ్వాస, మన హృదయ స్పందన, మన కుటుంబం, మన స్నేహితులు. ఇంతటి కరుణకు మనం ఎలా ప్రతిఫలం ఇవ్వగలం? సాధ్యమా? దేవుని దయను లెక్కించటం సాధ్యం కాదు. మనం చేయగలిగినది ఒక్కటే, కృతజ్ఞతతో మౌనంగా ఉండడం. ఇదే నిజమైన ప్రార్థన. మరణించిన వారి కోసం చేసే ప్రార్థన కూడా ఇదే భావముతో ఉంటుంది. దేవునికి మనం చెబుతున్నాము, ప్రభువా, వారిని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. వారి కోసం చేసే ఈ పూజా అర్పణ, జపమాలలు, మంచి సత్కార్యాలు ఇవి రుణం తీర్చుకోవడానికి కాదు, కేవలం ప్రేమను కొనసాగించడం కోసమే. మరణం కూడా ఆ బంధాన్ని తెంచుకోలేకపోతుంది. ఇంకా మూడవ అంశం ఏమిటంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రతిఫలం మన చేతుల ద్వారా మాత్రమే మనము తీర్చగలము. అది ఎట్లా అంటే, దేవుని దృష్టిలో ప్రతిఫలం కొత్త అర్థం రూపొందుతుంది. మనము దేవునికి నేరుగా ఇవ్వలేము. అందుకే ఆయన మనకు చెబుతాడు, నన్ను ప్రేమించాలంటే నీ చుట్టూ ఉన్న వారిని ప్రేమించు. నన్ను ప్రేమించాలంటే నీ చుట్టూ ఉన్న వారిని ప్రేమించు. పేదవారిని ఆదరించటం, బాధపడే వారిని ఓదార్చటం, క్షమించడం, విరిగిన హృదయాలను నయం చేయడం, ఇవి దేవునికి ఇచ్చే ప్రతిఫలాలేనండి. మీరు వీరిలో చిన్నవారికి చేసినది నాకు చేసినట్లే అని మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనంలో చూస్తాం మనము. మనకి ప్రపంచం ఏం చెబుతుందంటే, ఇవ్వు తీసుకో, నువ్వు ఇతరులకు ఇవ్వు, ఇతరుల దగ్గర నుంచి నువ్వు తీసుకో అని చెబుతుంది. కానీ దేవుని యొక్క వాక్యం ఏమి చెబుతుందంటే, నువ్వు ఇవ్వు, కానీ దేవుడు నీకు ఇస్తాడని విశ్వసించు.
నువ్వు ఇతరులకు ఇవ్వు, కానీ దేవుడు నీకు దయచేస్తాడని నువ్వు విశ్వసించు. ప్రతిఫలం కోసం కాకుండా ప్రేమతో ఇవ్వడం, అదే దేవుని ఉదారతతో పాలు పంచుకోవడం. ప్రతిఫలం ఇవ్వలేని వారిని పోషించినప్పుడు మనం స్వర్గాన్ని తాకుతాము. అంటే మనం ఎవరైతే మనకు ప్రతిఫలం ఇవ్వలేరు, మనకు తిరిగి ఇవ్వరు అన్న వారికి మనం సహాయం చేసినట్లయితే ఖచ్చితంగా మనం స్వర్గాన్ని తాకుతాము. ఇంకా ముగింపుగా కృతజ్ఞతతో జీవించటం. ఈరోజు మనం మరణించిన ఆత్మను జ్ఞాపకం చేసుకుంటాము. మనకు నేర్పబడినది ఒక్కటే, ప్రతిఫలం డబ్బుతో కాదు, ప్రేమతో. మన తల్లిదండ్రులను, గురువులు, స్నేహితులు, మన జీవితాన్ని తీర్చిదిద్దిన వారిని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. వారికి మనం తిరిగి ఇవ్వలేము. మనకు సాధ్యమైనది ఒక్కటే, కృతజ్ఞతతో జీవించడం, ఉదారముగా ఇవ్వడము. మనకు సాధ్యమైనది ఒకటేనండి, కృతజ్ఞతతో జీవించడం, ఉదారముగా ఇవ్వడం. ప్రతి ప్రేమ చర్య దేవునికి ఒక ధన్యవాదం. నువ్వు చేసే చిన్న చిన్న పనులైనటువంటి అది చిన్న చిన్న ప్రేమ చర్య దేవునికి ఒక ధన్యవాదంగా ఉండిపోతుంది. ప్రతి ప్రార్థన, ప్రతి దయాకృత్యం అంటే చిన్న చిన్నటువంటి సహాయాలు, ఇతరుల గురించి ప్రార్థించినప్పుడు, చనిపోయిన వారి గురించి, మరి సకల ఆత్మల గురించి నువ్వు ప్రార్థించినప్పుడు అది ఒక ప్రతిఫల కృతజ్ఞత బహుమతి. ప్రభువా, నీ ప్రేమకు మేము ప్రతిఫలం ఇవ్వలేము. మాకు కృతజ్ఞత గల హృదయమును అనుగ్రహించు. నీ ప్రేమను ఇతరులకు పంచేందుకు మమ్మల్ని నీ చేతులుగా ఉపయోగించుకోమని ఈరోజు ప్రార్థిద్దాము. వాక్యం ముగించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన మా దేవ, నీకే స్తుతులు స్తోత్రం నా ప్రభా. ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించు నాయన. వారి జీవితాలనైనా నీకు కృతజ్ఞత కలిగి జీవించే జీవితం దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయన. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారి ప్రతిఫలము నీ ద్వారా పొందే విధముగా వారి కుటుంబాలను ఆశీర్వదించమని నజరేయుడైన పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి మిత్రులారా, దేవుని కృపలో నా యొక్క వాక్యాన్ని విన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదే విధముగా నా వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే దీన్ని ఇతరులతో పంచండి, ఇతరులకి షేర్ చేయండి. Thank you.